సెయింట్ అగస్టిన్ తెలుసు? చేతులు ఎత్తారా Saint Augustine? Okay, there are few people who know. ఈరోజు మన చేతుల్లో బైబిల్ ఉందన్న కూడా ఒక one of the reason Saint Augustine. కానీ of course is one of the bishop, one of the leader, one of the you know he's a saint. Roman క్యాథలిజంలో one of the main lead ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఎలాగ సెయింట్ అయ్యాడంటే, ఆ వ్యక్తి బ్రతుకు సెయింట్ కాదు. ఆ వ్యక్తి బ్రతుకు చూస్తే ఇక్కడ చాలామంది బ్రతుకుల్లాగా ఉంటాయి. పనికి మాలినవాడు, వ్యభిచారపు జీవితం, పిచ్చి జీవితం, త్రాగుడు, మద్యము, విచ్చలవిడి జీవితము. యవన కాలంలో తన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉండేవాడు. అప్పుడు తన తల్లి తన కొరకు ప్రార్థన చేసేది. తన తల్లి చేయగలిగినంత ప్రార్థన, ఆ బిడ్డకు చెప్పవలసిందని చెప్పి, కోరవలసింది కోరి, విజ్ఞాపన అంత చేసి, అన్నీ చేసి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తాం. ఆ బిడ్డ అయితే తన ఇష్టము, తన బ్రతుకు, తన చిత్తము. ఒక వేశ్య దగ్గరికి వెళ్ళేవాడంట. సాయంత్రం అవుతే వేశ్య గృహానికి వెళ్ళేవాడంట. అదే రీతిగా ఒకరోజు యథావిధిగా పోయి ఒక మార్గంలో నిలిచి, కొంచెం ఇంకా పొద్దు పొంగలే కదా, కొంచెం చీకటి పన్నే, అందరి ముందు ఇంట్లోకి వెళ్తే వేశ్య గృహంలోకి బాగోదని చెప్పి ఆ వీధిలో కొంచెం అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడంట. ఆ పక్క నుండి ఆ వేశ్య చూసి రా రా అంటుందంట. వస్తున్నా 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 అని. ఆయన బ్రతుకు యథావిధిగా అదే. అలాంటి బ్రతుకులో ఒకరోజు తల్లి మొరపెడుతూ ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన ఆ వీధి దగ్గర చివరి దగ్గర నిలబడుతూ ఉన్నప్పుడు ఒక చిన్న ట్రాక్ కనబడిందంట. అది తీసి చదువుతాం ప్రారంభించాడు. అది తీసి చదువుతాం ప్రారంభించినప్పుడు పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తాడు. అదే సమయానికి తల్లి ఉపవాసంతో ప్రార్థన చేస్తూ ఉంది, ఏడుస్తూ ఉందంట. దేవా, నా బిడ్డ జీవితాన్ని మార్చు, నా బిడ్డ జీవితంలో విడుదల దయచేయి, నా బిడ్డ బ్రతుకుని మార్చు, ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఆ సమయానికి కరెక్ట్గా ఆయన చదువుతాం ఆ ట్రాక్, తన పాపాలు కన్విక్ట్ అవుతాం, పరిశుద్ధాత్ముడు తను ఒప్పింపజేస్తాం, అక్కడికక్కడ ఆయన పశ్చాత్తాపడతాం, అక్కడికక్కడ తన జీవితాన్ని దేవుని సమర్పించుకుంటాం. ఒక ట్రాక్, ఒక ట్రాక్ ట్రాక్ ఆ టైంలో అక్కడ ఎవరు పడేశారు, ఎవరు పంచారు, ఎవరు దాన్ని సిద్ధపరిచారు, ఎవరు దాంట్లో రాశారు? చూస్తే దేవుడు ఎలాగ ఆర్కెస్ట్రేట్ చేస్తాడో చూడండి. కానీ అక్కడ ఆ వాక్యం ఉండి ఎలా చేస్తాం, అదే సమయంలో తల్లి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. అక్కడ రక్షించబడిన తర్వాత కొంచెం చీకటి అయింది, ఈయన తిరిగి వెళ్ళిపోతున్నాడంట. తిరిగి వెళ్ళిపోతామంటే ఆ వేశ్య కేకేస్తుందంట, Augustine, Augustine, it is I, Augustine, Augustine, నేనే అని కేకేస్తుందంట. ఈయన వెనక్కి కూడా తిరగకుండా, you may be she but I'm not he అని చెప్పి వెళ్ళిపోయాడంట. ఏమన్నాడు? నువ్వు తనువే అయి ఉండొచ్చు, నేను అతన్ని కాదు అని చెప్పి వెళ్ళిపోయాడంట.
ఆ రోజు నుండి తన జీవితానికి సమర్పించుకుని అలాంటి వ్యక్తి, అలాంటి బంధకాలు ఉన్న వ్యక్తి become a saint. Saint. He had the title Saint Augustine. Not that he was born as a saint, he lived like a sinner, కానీ he became Saint Augustine. అలాంటి వ్యక్తి ఒక గొప్ప నాయకుడిగా, దేవుని మార్గాల్ని వివరించే వ్యక్తిగా, వాక్యాన్ని కలిపి మనకి అందించే వ్యక్తిగా మారాడు. But then what I'm trying to say, దేవుడు కార్యాలు జరుగుతుంది, ఆయన చిత్తం జరుగుతుంది, కానీ ప్రార్థన చేసేవారు కావాలి. తల్లి ప్రార్థనా శక్తి ఎంతో గొప్పది. తల్లుల ప్రార్థనల గురించి మాట్లాడాలంటే ఇంకా ఎంతోమంది ఉన్నారు చరిత్ర మొత్తంలో. తల్లులారా, మీ బాధ్యత ఎంతో గొప్పది, ఎంతో ఘనమైంది. దేవుని వాక్యంలో చూస్తే తండ్రి ప్రార్థన కంచె. యోబు తన కుటుంబం చుట్టూ కంచె వేసుకుంటాం. తండ్రి బాధ్యత protection. Is the provider, he is the protector, he is the defender. But mother sustainer, growth, nutrition, teach, guide. Bible చూసినప్పుడు ప్రోబ్స్ వన్ ఎయిట్లో చదివినప్పుడు ఎక్కడ ఒకసారి can you quickly turn to Proverbs one eight. అక్కడ గమనిస్తానండి, మీరు ఈ మాట గమనిస్తారు. ఏంటి?
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము,
కుమారుడా, నీ తండ్రి ఉపదేశంని ఆలకించు,
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
నీ తల్లి చెప్పే బోధ. నీ తండ్రి ఏంటి? నీ తండ్రి ఉపదేశాన్ని ప్లీజ్ రీడ్.
ఉపదేశము. ఓకే, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము,
నీ తండ్రి ఉపదేశము, నీ తండ్రి ఉపదేశము ఆలకించు, నీ తల్లి బోధన్ని త్రోసివేయద్దు.
త్రోసివేయకుము.
Do not push. See, there is a difference between what dad is saying, what mother is saying. Dad మాట చూసినప్పుడు, హీబ్రూలో చూసినప్పుడు it talks of the word musar. Musar. What is the word musar అంటే? It is to discipline, it is to correct, it is to instruct, it is to warn. A no do command. ఈరోజు కూడా చూడండి, పిల్లలు తల్లిని మాటలు అనకపోతే డాడీతో చెప్తా, డాడీ ఇస్తారు ఏయ్ అంటే అయిపోతుంది. You see, that is dad's thing, warning, correction, doing. But at the same time తల్లి ఏంటంట? Teaching. Teaching. That is the same word used for Torah. You know, నీ తల్లి బోధన, అదే same word that they build for Torah, the word Torah, which is again guidance. Guidance. ఈరోజు దేవుని వాక్యంలో చూస్తే తోరా అనేటప్పుడు first five books of the Bible ఈరోజు మన బైబిల్లో చూస్తే, అందులో చూస్తున్నప్పుడు దేవుని హెచ్చరికలు, దేవుని నడిపింపు, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు. So father will say, musar is saying A don't do, but mother will say how to do, when to do, what to do. This is what mother should do. So that is a greater responsibility. కానీ ఈరోజు అడుగుతాను, ఎంతమంది తల్లులకి పిల్లలకి ఏం నేర్పించాలో తెలుసు?
ఎందుకంటే చాలామంది తల్లులు పిల్లలకి అలవాటు. కొంతమంది పిల్లలు చూడండి ఇంత ఉంటారు, వారు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే ఎక్కడరా ఈ బాట అనుకుని కలవండి వాళ్ళ అమ్మని. ఐదు నిమిషాలు తెలుస్తుంది, ఓకే అమ్మ భాష జిరాక్స్ కాపీ వచ్చింది. ఇంటుంటాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఈరోజు పిల్లలు చూడండి, తెలియకునే మనల్ని స్టడీ చేస్తూ ఉంటారంట. పిల్లలకి తల్లుల స్వరము మైండ్లో రిజిస్టర్ అయిపోతుందంట వారు పుడతానికి ముందే. ఎందుకంటే పిల్లలు నాలుగు నెలల నుండి they can hear they can hear sounds. And వారికి వినబడే మొదటి శబ్దము, అధికంగా వినబడే శబ్దం ఏంటంటే తల్లి స్వరం. That frequency of a mother. తల్లి గర్భంలో నుండి వారి తల్లి స్వరాన్ని, the inner వాయిస్ని వారు వింటూ ఉంటారు. The vibrations, frequencies వింటూ ఉంటారు. ఆ తల్లి మాట అలవాటైపోయిన తర్వాత ఆ తల్లి స్వరాన్ని ఎప్పుడు కోరుతూ ఉంటారు. వారికి ధైర్యం కలగాలంటే తల్లి స్వరం వినపడాలి. అందుకని బిడ్డ పుట్టిన వెంటనే చూడండి, ఎంతమంది ఏడుపు ఆపాలని ప్రయత్నం చేసినా, ఎంత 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 ఓదార్చాలని చూసినా, అమ్మ దగ్గరకు వచ్చానంటే ఓకే నాన్న నిందనుకో అయిపోయింది, సైలెంట్. నిద్రలో క్వాన్ ఏడ్చినా it's okay ఆ జో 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 అంటే అయిపోయింది. అమ్మ స్వరం వినబడితే బేబీకి కామ్ అయిపోతుంది. Because that is surety. అమ్మ my protector, she's there, she's my nourish. అమ్మ రొమ్ము మీద పాలు పెట్టుకుంటే చాలా అయిపోయింది, ఇంకా పడుకుపోతుంది. పాలు తాగదు, ఊరకు నోట్లో పెట్టుకుని పడుకుంటుంది. Why? That is the comfort point. That is the comfort point. ఈరోజు అడుగుతున్నానండి, తల్లులు నిజముగా తల్లులుగా దేవుని వాక్యం తగినట్టుగా నిలబడగలిగితే ఎలాంటి వారైనా మార్చబడతారని.